శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి మా స్వాగతం. ఓం గణేశాయ నమః. ఓం నమః శివాయ నమః. మీ అందరికీ నా స్వాగతం. మీరు అంతా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మహాదేవుని దయ మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వృషభ రాశి వారికి అత్యంత ప్రత్యేకం. ఎందుకంటే మనం ఇప్పుడు రాబోయే డెబ్బై రెండు గంటలలో మీ జీవితం ఎలా ఉండబోతుందో సమగ్రంగా విశ్లేషించబోతున్నాము. ఈ వివరాలన్నీ మీ నిర్దిష్ట తేదీలలో గ్రహాలు ఏ స్థితిలో ఉండబోతున్నాయో, వాటి ప్రభావాలు మీపై ఎలా పడతాయో, మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి మీరు ఏమి చేయాలి మరియు ఏ పనులకైతే దూరంగా ఉండాలి అనే విషయాలను చాలా వివరంగా, లోతుగా, సులభంగా అర్థమయ్యేలా వివరిస్తాను. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మరియు జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడు మనసు, భావోద్వేగాలు, దైనందిన జీవిత కార్యకలాపాలు మరియు మానసిక స్థిరత్వానికి కారకుడు. చంద్రుడు దాదాపు రెండున్నర రోజులలో ఒక రాశి నుండి మరొక రాశికి మారతాడు. కాబట్టి మీ రోజువారీ మానసిక స్థితి, ఆలోచనలు మరియు పనులలో మార్పులు వస్తూ ఉంటాయి. చంద్రుడు ఏ భావంలో సంచరిస్తే ఆ భావానికి సంబంధించిన విషయాలపై మీ దృష్టి ఎక్కువగా ఉంటుంది మరియు ఆ అంశాలు మీ జీవితంలో చురుకవుతాయి. ఈ డెబ్బై రెండు గంటల వ్యవధి మీ జీవితంలో కీలకమైన మార్పులను కొన్నిసార్లు సూక్ష్మమైనప్పటికీ తీసుకురాగలదు. ఈ సమయంలో ఎలాంటి అవకాశాలు లభించవచ్చు మరియు ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసుకోవడానికి ఈ జాతకం మీకు ఒక స్పష్టమైన మార్గదర్శకం అవుతుంది. మీ లగ్న రాశి అనగా పుట్టినప్పుడు మీ లగ్నంలో ఉన్న రాశి లేదా చంద్రరాశి, పుట్టినప్పుడు చంద్రుడు ఉన్న రాశి వృషభం అయితే ఈ జాతకాన్ని మార్గదర్శకం కోసం పరిశీలించవచ్చు. మీకు ఏది బాగా సరిపోతుందో దానికి అనుగుణంగా దీనిని గమనించండి. వ్యక్తిగతంగా లగ్న రాశి నుండి చూడటం మరింత ఖచ్చితమైనదని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీకు మీ లగ్న రాశి తెలియకపోతే మీరు మీ చంద్రరాశి నుండి కూడా దీనిని గమనించవచ్చు. రాబోయే మూడు రోజులలో గ్రహాల స్థానాలు మరియు వాటి ప్రాథమిక ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ డెబ్బై రెండు గంటల వ్యవధిలో ప్రధాన గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, అవి మీపై ఎలాంటి ప్రభావం చూపగలవో వివరంగా చెప్పబోతున్నాం. మొదటిగా సూర్యుడు. ఈ మూడు రోజులు మీ మూడవ ఇల్లు అయిన కర్కాటక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. మూడవ ఇల్లు ధైర్యం, కమ్యూనికేషన్, తోబుట్టువులు, చిన్నపాటి ప్రయాణాలు మరియు శ్రేయ ప్రయత్నాలను సూచిస్తుంది. ఇక్కడ సూర్యుడు ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, సంకల్పం శక్తి గణనీయంగా పెరుగుతాయి. మీరు మీ పనుల పట్ల మరింత చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలలో స్పష్టత, ప్రభావం పెరుగుతుంది. ఇది వృత్తిపరంగా మరియు వ్యక్తిగతంగా లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి, వారికి మద్దతుగా నిలుస్తాయి. మరియు చంద్రుడు ఈ మూడు రోజులలో చంద్రుడు రెండు రాశులలో మారతాడు.
ఇది మీ మానసిక స్థితిని మరియు దైనందిన కార్యకలాపాలను బాగా ప్రభావితం చేస్తుంది. పన్నెండవ ఇల్లు ఖర్చులు, ఏకాంతం, ఆధ్యాత్మికత, విదేశీ సంబంధాలు, ఆసుపత్రి ఖర్చులు మరియు కొన్నిసార్లు నష్టాలను సూచిస్తుంది. ఈ సమయంలో మీరు కొంచెం మానసిక అశాంతితో ఉండవచ్చు లేదా ఎక్కువగా ఒంటరిగా గడపాలని కోరుకోవచ్చు. అయితే శుభవార్త ఏమిటంటే ఈ కాలంలో చంద్రుడు గ్రహణ దోషం అనగా రాహు కేతువుతో కలయిక లేదా విషదోషం అనగా శనితో కలయిక వంటి ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి పొందుతాడు. ఇది మీకు కొంత మానసిక స్పష్టతను, ఉపశమనాన్ని ఇస్తుంది. మీ సొంత రాశి అయిన వృషభ రాశి అనగా ఒకటవ ఇంట్లో లగ్నంలోకి మారతాడు. ఇది మీకు అత్యంత శుభప్రదమైన మరియు కీలకమైన మార్పు. ఒకటవ ఇల్లు మీ వ్యక్తిత్వం మరియు శరీరం, ఆరోగ్యం, సాధారణ మానసిక స్థితి మరియు స్వీయ భావనను సూచిస్తుంది. చంద్రుడు మీ లగ్నంలోకి రావడం వల్ల మీ మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మరింత సానుకూలకంగా, సున్నితంగా భావిస్తారు. మీ నిర్ణయాలలో స్పష్టత వస్తుంది. మరియు కుజుడు సింహరాశిలో నాలుగవ ఇల్లు గృహం, ఆస్తి, తల్లి ఆరోగ్యం, వాహనాలు మరియు సౌఖ్యాలను సూచిస్తుంది. కుజుడు ఇక్కడ ఉండడం వల్ల ఇంటి వాతావరణంలో కొన్ని చిన్నపాటి ఉద్రిక్తలు లేదా ఆవేశపూరిత నిర్ణయాలు ఉండే అవకాశం ఉంటుంది. ఆస్తి సంబంధిత విషయాలలో తొందరపాటు పనికిరాదు, జాగ్రత్త వహించాలి. తల్లి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీరు ఇంటి విషయాలలో దూకుడుగా ప్రవర్తించకుండా ప్రశాంతంగా, సహనంతో ఉండడానికి ప్రయత్నించాలి. లేకపోతే అనవసరపు తగాదాలు రావచ్చు. మరియు బుధుడు మీ మూడవ ఇల్లు అయిన కర్కాట రాశిలో వక్రస్థితిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ బుధుడు కమ్యూనికేషన్, ఒప్పందాలు, ఆలోచనలు మరియు ప్రయాణాలు, అంతేకాకుండా తార్కిక విశ్లేషణకు కారకుడు. వక్రీయ స్థితిలో ఉన్నప్పుడు కమ్యూనికేషన్ లో అపార్థాలు, ఆలస్యాలు లేదా సాంకేతిక సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా వ్రాతపూర్వక సంభాషణలు, ఈమెయిళ్లు, ముఖ్యమైన ఒప్పందాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వివరాలను రెండు సార్లు తనిఖీ చేసుకోండి. ప్రయాణాలలో కూడా చిన్నపాటి ఆటంకాలు లేదా గందరగోళం ఉండవచ్చు. మరియు బృహస్పతి మీ రెండవ ఇల్లు అయిన మిథున రాశిలోకి సంచరిస్తూ ఉంటాడు. రెండవ ఇల్లు ధనం, కుటుంబం, మాట తీరు, విలువ వ్యవస్థ మరియు భద్రతను సూచిస్తుంది. గురువు యొక్క ఈ స్థానం ఆర్థికంగా స్థిరత్వాన్ని సూచిస్తుంది మరియు కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. మీ మాట తీరులో విజ్ఞత మరియు దయ పెరుగుతాయి. ఇది ఇతరులతో మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు ఆర్థిక లావాదేవీలతో మీకు సహాయపడుతుంది. ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి, అయితే వాటిని సరైన విధంగా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం. మరియు శుక్రుడు మీ సొంత రాశి అయిన వృషభ రాశిలో ఒకటో ఇల్లు మరియు లగ్నం సంచరిస్తూ ఉంటాడు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి లగ్నంలో శుక్రుడిని స్థానం మీ వ్యక్తిత్వం, ఆకర్షణ, సంబంధాలు, సౌందర్యం, ఆనందం మరియు భౌతిక సుఖాలపై అత్యంత అనుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు మరింత ఆకర్షణీయంగా, దయగా, కళాత్మకంగా మరియు ప్రశాంతంగా కనిపిస్తారు. ఇది కొత్త సంబంధాలను ప్రారంభించడానికి, సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి మరియు మీ వ్యక్తిగత ఆనందాన్ని పొందడానికి చాలా మంచి సమయం. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు శక్తివంతంగా భావిస్తారు. మరి శని మీ పదకొండవ ఇల్లు అయిన మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. పదకొండవ ఇల్లు లాభాలు, కోరికలు, స్నేహితులు, సామాజిక వలయాలు మరియు పెద్ద సోదరులతో సంబంధాలు సూచిస్తుంది. శని ఇక్కడ ఉండటం వల్ల మీ కోరికలను నెరవేర్చుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు లేదా కొన్ని అడ్డంకులు ఉండవచ్చు. కానీ మీరు పట్టుదలతో మరియు కష్టపడితే అంతిమంగా స్థిరమైన మరియు దీర్ఘకాలికంగా ప్రయోజనాలు పొందుతారు. సామాజికంగా మీకు కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు, కానీ వాటిని నమ్మడానికి సమయం తీసుకోండి. మరియు రాహువు మీ పదకొండవ ఇల్లు అయిన మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. రాహు ప్రభావం మీ కోరికలు మరింత అసాధారణంగా లేదా తీవ్రంగా పెంచవచ్చు. ఇది మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా సామాజిక మరియు ఆర్థిక రంగాలలో ఊహించని లాభాలు లేదా అవకాశాలు అయితే లభించవచ్చు. మరియు కేతువు మీ ఆరవ ఇల్లు అయిన కన్యా రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఆరవ ఇల్లు శత్రువులు మరియు అప్పులు, వ్యాధులు, రోజువారీ సేవలు మరియు పోటీలను ప్రభావితం చేస్తుంది. కేతువు ఆధ్యాత్మిక సాధనలను ప్రోత్సహించవచ్చు మరియు పోటీలలో లేదా శత్రువులపై విజయం సాధించడానికి సహాయపడుతుంది. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలను కూడా సూచించవచ్చు. ముఖ్యంగా కడుపు మరియు నరాల సంబంధిత సమస్యలు. మీ రోజువారీ దినచర్యలో క్రమశిక్షణ చాలా అవసరం. ఈ సమయంలో చంద్రుడు మీ పన్నెండవ ఇంట్లో అనగా మేషరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కాలంలో మీరు కొంచెం ఏకాంతాన్ని కోరుకోవచ్చు. బయటి ప్రపంచంలోని గందరగోళం నుండి దూరంగా ఉండి మీ గురించి మీరు ఆలోచించుకోవడానికి, మీ అంతర్గత భావాలను అర్థం చేసుకోవడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. కాబట్టి ధ్యానం, యోగా, మంత్ర సాధన లేదా పవిత్ర గ్రంథాలను చదవడానికి చాలా అనుకూలం. ఈ పనులు మీకు మానసిక ప్రశాంతతను, స్పష్టతను ఇస్తాయి మరియు మీ ఆత్మకు శాంతినిస్తాయి. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మానసిక ఆందోళనలు లేదా సందిగ్ధత నుండి మీరు ఈ సమయంలో బయటపడవచ్చు. ఒక రకమైన విడుదల అనుభూతిని పొందవచ్చు. ఆర్థికంగా ఈ సమయంలో ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అనవసరమైన వాటిపై, విలాసాలపై లేదా విదేశీ సంబంధిత వ్యవహారాలపై ఖర్చులు ఉండవచ్చు. అయితే ఈ పెరిగిన ఖర్చులే మిమ్మల్ని ఆర్థిక ప్రణాళిక యొక్క ప్రాముఖ్యతను తెలియచేసుకునేలా చేస్తాయి. భవిష్యత్తు కోసం మరింత జాగ్రత్తగా ఉండాలని, పొదుపు చేయాలని మీరు గట్టిగా నిర్ణయించుకుంటారు. మానసికంగా మీరు గత సమస్యలు లేదా ఆందోళన గురించి ఎక్కువ ఆలోచించవద్దు. మీరు ఇప్పటికే ఏదైనా మానసిక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ సమస్యలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువ ఆలోచించడం వల్ల అవి మరింత తీవ్రం కావచ్చు. కోపం మరియు చిరాకు కొద్దిగా పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ సంబంధాలలో మీ కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో పెద్ద లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త పనులు ప్రారంభించడం లేదా తొందరపడి ఒప్పందాలపై సంతకాలు చేయడం మంచిది కాదు. విశ్రాంతి తీసుకోవడం మరియు స్వీయ పరిశీలన చేయడం ఈ దశలో మీకు చాలా ఉత్తమ మార్గమని చెప్పవచ్చు. ఈ కీలకమైన మార్పులు చంద్రుడు మీ సొంత రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది మీకు అత్యంత అనుకూలకమైన మరియు శక్తివంతమైన సమయం. చంద్రుడు మీ లగ్నంలోకి రావడం వల్ల మీ వ్యక్తిత్వం పెరుగుతుంది. మీరు మరింత మానసిక ప్రశాంతతను పొందుతారు మరియు మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. మీరు మరింత ప్రశాంతంగా, సున్నితంగా మరియు సానుకూలకంగా భావిస్తారు. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది రోజువారీ కార్యకలాపాలలో మరింత చురుకుగా పాల్గొనడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీరు మీ ఆలోచనలలో మరియు నిర్ణయాలలో స్పష్టతను పొందుతారు. మీ రాశ్యాధిపతి శుక్రుడు కూడా మీ లగ్నంలో ఉండడం వల్ల మీ ఆకర్షణ, దయ, కళాత్మకత మరియు సామాజిక నైపుణ్యాలు అద్భుతంగా పెరుగుతాయి. మీరు ఇతరులకు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు మరియు సామాజికంగా మరింత చురుకుగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పరచుకుంటారు. ఇది ప్రేమ జీవితానికి చాలా మంచి సమయం. కొత్త సంబంధాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని బలోపేతం చేసుకోవడానికి చాలా అనుకూలమని చెప్పవచ్చు. కానీ అనవసరమైన లేదా ఆవేశపూరిత ఖర్చులను నివారించండి. ఇది ఆర్థికంగా ప్రయోజనకరమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి సమయమని చెప్పవచ్చు. మీ కోరికలు నెరవేరడానికి శని పదకొండవ ఇంట్లో అనుకూలంగా ఉంటాడు. అయితే అతని వక్రీయ కదలిక వల్ల కొంత ఆలస్యం లేదా నిరాశ ఉండవచ్చు. సహనంతో ఉండటం చాలా ముఖ్యం. మీ పనులు ఆలస్యమైన వాటిని వదిలివేయకుండా ప్రయత్నిస్తే అవి ఖచ్చితంగా పూర్తవుతాయి. కుజుడు మీ నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఇంటి వాతావరణంలో కొద్దిగా ఉద్రిక్తత లేదా ఆస్తి సంబంధిత విషయాలలో దూకుడు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో శాంతిని మరియు సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. భూమి లేదా ఆస్తి కొనుగోలు సంబంధించిన విషయాలలో తొందరపడకుండా జాగ్రత్త వ్యవహరించి అడుగులు ముందుకు వేయండి. మరియు మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి మీరు చేయవలసిన పనుల గురించి తెలియజేస్తున్నాము. మీరు మీ గత అనుభవాల నుండి నేర్చుకోవడానికి మరింత భవిష్యత్తు కోసం మెరుగైన ప్రణాళికలు వేసుకోవడానికి ఇది గొప్ప సమయం. మరియు ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నందున వాటిని లెక్కలు వేసుకోవడం, అనవసరమైన వాటిని తగ్గించుకోవడం వల్ల భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. చిన్న పొదుపు ప్రణాళికలను ప్రారంభించండి. సరైన ఆర్థిక ప్రణాళిక మీకు భద్రతను తద్వారా అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మరియు స్పష్టమైన మరియు దయగల సంభాషణ. మీరు మాట్లాడేటప్పుడు లేదా వ్రాసేటప్పుడు ప్రశాంతంగా, స్పష్టంగా మరియు దయగా ఉండాలి. అపార్థాలు తగ్గించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ముఖ్యమైన విషయాలను వ్రాతపూర్వకంగా ధృవీకరించుకోండి.
చంద్రుడు లగ్నంలో శుక్రునితో కలిసి ఉండడం మీ ఆకర్షణను పెంచుతుంది. దీనిని వ్యక్తిగత సంబంధాలలో, వ్యాపార లావాదేవీలలో సానుకూలంగా ఉపయోగించుకోండి. సానుకూల దృక్పథం ఇతరులను ఆకర్షించి మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. మరియు తొందరపడకుండా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలైతే తీసుకోండి. తొందరపాటు వల్ల వచ్చే తప్పుడు నిర్ణయాల నుండి తప్పించుకోవచ్చు. ఇది మీ అదృష్టాన్ని కాపాడుతుంది. ముఖ్యంగా ఏదైనా పెద్ద మార్పులకు లేదా నిర్ణయాలకు ముందు నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. మరియు మీ కుటుంబ సభ్యులతో సామరస్యం పాటించండి. వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. స్నేహితులు మరియు సామాజిక వర్గంలో కొత్త సంబంధాలను ఏర్పరచుకోండి, కానీ అందరినీ నమ్మకండి. బలమైన సామాజిక మద్దతు వ్యవస్థ మీ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరియు మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు ఏ పనైనా సమర్థవంతంగా చేయగలరు. కాబట్టి ఆహారం, నిద్ర, వ్యాయామం పట్ల శ్రద్ధ వహించండి. మరియు మీరు చెయ్యకూడని పనుల గురించి, వాటికి కలిగే ఆటంకాల గురించి చెప్పబోతున్నాం. కుజుని ప్రభావం వల్ల ఈ కోపాన్ని నియంత్రించకపోవడం మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలను దెబ్బతీస్తుంది. ఇది అనవసరమైన గొడవలకు దారితీస్తుంది మరియు మీ అదృష్టాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో వాదనలు, తల్లితో అపార్థాలకు దూరంగా ఉండండి. పన్నెండవ ఇంట్లో చంద్రుని ప్రభావం ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులు లేదా పెద్ద నిర్ణయాలను తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. తొందరపాటు వల్ల నష్టాలు కలగవచ్చు. ముఖ్యంగా తెలియని రంగాలలో పెట్టుబడులు పెట్టడం లేదా ప్రమాదకరమైన వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా మీకు నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మరియు బుధుడు వక్రే స్థితిలో ఉన్నందున ఎదుటి వారిని తక్కువ అంచనా వేయడం వల్ల సంబంధాలు దెబ్బతింటాయి. వ్యాపార ఒప్పందాలు, ముఖ్యమైన చర్చలతో మరింత జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక నియంత్రణ లేకపోతే ఇబ్బందులు పడతారు. అవసరమైన విలాసాలు లేదా ఆవేశపూరిత కొనుగోళ్లకు దూరంగా ఉండడం మీ అదృష్టాన్ని నింపుకుంటుంది. కుజుని ప్రభావం వల్ల కుటుంబంలో వాదనలు రావచ్చు. ముఖ్యంగా ఆస్తి సంబంధిత విషయాలలో వాటిని నియంత్రించకపోవడం వల్ల ఇంటి శాంతికి భంగం కలిగిస్తుంది. మరియు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, నిద్రలేమి, కడుపు సమస్యలు లేదా గుండె సమస్యల పట్ల అశ్రద్ధ వహించడం మీ మొత్తం శ్రేయస్సును ప్రభావితం చేస్తుంది. ఆరోగ్యం బాగుంటేనే అదృష్టం కూడా తోడుంటుంది. అలసటగా ఉన్న, చిన్నపాటి నొప్పులు ఉన్న నిర్లక్ష్యం చేయకండి. మరియు మీ ప్రేమ జీవితం, మీ వ్యక్తిగత ఆకర్షణ, మీ వ్యక్తిగత ఆకర్షణ, మీ మంచితనం ఈ కాలంలో గణనీయంగా పెరుగుతుంది. ఇది కొత్త సంబంధాలను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని బలోపేతం చేయడానికి చాలా మంచి సమయమని చెప్పవచ్చు. మరియు వైవాహిక జీవితం, డబ్బు విషయంలో లేదా కుటుంబ విషయాలలో చిన్న చిన్న అపార్థాలు లేదా వాదనలు రావచ్చు. మనస్పర్ధ అవగాహన, సహనం మరియు బహిరంగ సంభాషణతో ముందుకు సాగండి. మీ భాగస్వామి మంచి లక్షణాలపై దృష్టి పెట్టండి మరియు చిన్న చిన్న విషయాలకు కలత చెందకుండా ఉండండి. ఇంటి ఖర్చులు పెరిగినా ఆ తరువాత ఆర్థిక విషయాలలో స్థిరత్వం ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలున్నాయి. విద్యార్థులు ఈ కాలం చదువులు చాలా మంచిది. ముఖ్యంగా ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాలు మీ చదువుకు ఆటంకం కలిగించవచ్చు. మీరు మీ లక్ష్యాలపై దృష్టి సారించగలరు. మరియు ఆరోగ్యం, కడుపు సంబంధిత సమస్యలు లేదా నరాల సమస్యలు తలెత్తవచ్చు. హృదయ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి మరియు అనవసరమైన ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. పాదాల నొప్పులు మరియు నడు నొప్పి కూడా ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత విశ్రాంతి మరియు తేలికపాటి వ్యాయామాలు చాలా అవసరం. మరియు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే లక్ష్మీదేవికి మరియు దుర్గామాతకి ఉదయం లేదా సాయంత్రం హారతి ఇవ్వండి. ఇది మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు మరియు ఆటంకాల నుండి రక్షణను అందిస్తుంది. బుధుడు వక్రే స్థితిలో ఉన్నందున శ్రీ మహావిష్ణువును నిత్యం స్మరించుకోవడం, విష్ణు సహస్రనామం పఠించడం లేదా గణేశుడికి ఆరాధన చేయడం వల్ల మరియు మీరు నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత లభిస్తుంది. ఈ జాతక వివరణ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీ జీవితంలో మీరు ఎదుర్కొనే ఏవైనా సవాళ్లను అధిగమించడానికి మరియు అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి ఇది మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఈ సమాచారాన్ని ఉపయోగించి రాబోయే డెబ్బై రెండు గంటలను మరింత ప్రశాంతంగా వృషభ రాశి వారు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.